విశాఖలో భార్యాభర్తల గొడవ అయితే మాత్రం చివరికి భార్య మరణానికైతే తోవతీసిందని చెప్పాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే విశాఖ జిల్లాకు సంబంధించి ఇటు Gopalapuram సమీపంలో ఉన్న నందమూరి నగర్ ప్రాంతంలో నివాసం ఉంటున్న భార్యాభర్తలు ఇటు నవ దంపతులు అనుకోవచ్చు. సుమారుగా 11 నెలలు అవుతుంది వారిద్దరికీ కూడా వివాహం జరిగి. అయితే ఈ ఘటనలు అయితే మాత్రం నిన్న రాత్రి వరకు కూడా అంత సజావుగా ఉన్నది. నిన్న రాత్రి ఒక్కసారిగా భార్యాభర్తల మధ్యన గొడవ రేకెత్తడంతో ఇటు భార్య మనస్తాపానికి చెంది గురయ్యి ఇటు ఆత్మహత్య చేసుకున్నట్టు కూడా మనకి ఇటు పోలీసులు అయితే వివరాలు తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న రాత్రి డైల్ 100కి ఒక ఫోన్ రావడం, ఫోన్ వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఆ పోలీసులు వెళ్ళి అక్కడ రెస్క్యూ చేసే ప్రయత్నంలో అప్పటికే ఆ ఆత్మహత్య చేసుకోవడానికి ఉరేసుకున్నది. అక్కడ నుంచి స్థానికంగా ఉన్న ఒక ప్రైవేట్ ఆసుపత్రి కూడా ఆమె తీసుకువెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడున్న విషయాలను కూడా అప్పటికే ఆమె మరణించినట్టు కూడా మనకి తెలుస్తుంది. వెంటనే అక్కడ నుంచి ఆ పోలీసులు అయితే మాత్రం ఇటు పోస్ట్ మార్టం నిమిత్తం అయితే కేజీహెచ్ కూడా పంపించడం జరుగుతుంది. పోలీసులు కూడా అయితే మాత్రం ఇటు దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఎవరైతే మృతురాలు ఉన్నారో భార్య చిక్కాల వసంత 11 నెలల క్రితం నందమూరి నగర్కి సంబంధించిన నాగేంద్ర బాబుతో వివాహం జరిగింది. అయితే స్టార్టింగ్ లో సజావుగా ఉన్నప్పటికీ కూడా దాని తరువాత ఇటు నాగేంద్ర బాబు ఇటు యూట్యూబ్ మరియు మరి ఇతర ఇతర సైట్లలో చూస్తూ ఇటు ఏదైతే ఈ సెక్షువల్ పర్వర్షన్ కోసమని ఇటు వయగ్రా మరియు అటువంటి టాబ్లెట్స్ ను వాడి తనను కూడా ఇటు వేరేగా బలవంతం చేయడానికి ఇబ్బంది పెట్టేసరికి ఇటు భార్య మనస్తాపానికి గురై పలుమార్లు కూడా ఇటు ఇరు కుటుంబాలు ఈ యొక్క విషయాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేయడం జరిగింది. తెలిసినప్పుడు కూడా ఇటు భర్త అదే క్రమంలో ఇంకా ముందుకు తీసుకుని వెళ్లే క్రమంలో ఇంకా భార్య దాన్ని సహించలేక మనస్తాపానికి గురయ్యి ఇటు నిన్న రాత్రి కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు కూడా మనకి విస్తుపోయే నిజాలు కూడా మనకి బయటికి వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. భార్య కూడా చేసేదేమీ లేక కూడా నిన్న సాయంత్రం అంటే నిన్న రాత్రి సమయంలో అయితే మాత్రం ఇటు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఆత్మహత్య చేసుకున్న తర్వాత కూడా అక్కడి నుంచి స్థానిక ఆసుపత్రి తీసుకుని వెళ్ళినప్పుడు కూడా పరిస్థితి చేదాటిపోయింది. అయితే ఇప్పటికి ప్రస్తుతానికి కేజీహెచ్ పోస్ట్ మార్టం అయితే తీసుకుని వెళ్లారు. అయితే ఎవరైతే మృతురాలు ఉన్నారో మృతురాలు యొక్క తల్లి అయితే మాత్రం ప్రస్తుతం కాశీ యొక్క యాత్రలో ఉన్నారు. అయితే ఈ కుటుంబ సభ్యులందరూ కూడా చేరుకోవడానికి అయితే కొంత సమయం పడే అవకాశం కనబడుతుంది. ఇది ప్రస్తుతం అనుకున్న అప్డేట్ అయితే మాత్రం కనిపిస్తుంది. అయితే వెంటనే ఆ భర్త యొక్క నాగేంద్ర బాబుని అరెస్ట్ చేసి ఇటు పోలీసులు అయితే మాత్రం ఇటు ఆ స్టేషన్ కి అయితే తరలించే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నుంచి మాత్రం ఆ రిమాండ్ తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి ఏం జరుగుతుంది ఇంకా ఈ పైన వాళ్ళ పోలీసులు పూర్తి దర్యాప్తు చేసి మనకి పూర్తి వివరాలు కూడా తెలియజేసే పరిస్థితి కూడా కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ నుండి.
గత రాత్రి సుమారు 10:45 నిమిషాలకి డైల్ 100 నుండి ఒక కాల్ వచ్చి వెంకటాపురం నందమూరి నగర్ దగ్గర ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది, ఉరి వేసుకొని ఉరి వేసుకుందని చెప్పి వచ్చిన సమాచారం మేరకు గోపాలపట్నం పోలీస్ స్టేషన్ నుండి మేము బయలుదేరి వెళ్ళగా ఈలోగా ఆ మహిళను రెస్క్యూ చేసి వాళ్ళ భర్త వాళ్ళు కూడా స్థానిక బెహ్రా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం జరిగింది. కాకపోతే అక్కడే వాళ్ళు బ్రాడ్ డెడ్గా నిర్ణయించారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులు, తర్వాత వీళ్ళు ఉంటున్న ఇల్లు మొత్తం అన్నీ కూడా సెర్చ్ చేసి ఒక ఇన్వెస్టిగేషన్లో భాగంగా యూట్యూబ్లో కొద్దిగా చెడు వ్యసనాలకు పాల్పడి కొద్దిగా ఉద్రేకంగా కల్పించే కొన్ని ట్యాబ్లెట్స్, ఆ ట్యాబ్లెట్స్ని యూట్యూబ్లో చూస్తూ ఆ ట్యాబ్లెట్లు తీసుకోవడం వల్ల సెక్షువల్గా పర్వర్షన్ వస్తుందని చెప్పి ఈయనకి దానికి ఈయన వాడిన తర్వాత ఆ ప్రయోగాలన్నీ తన మిసెస్తో ఈయన కోఆపరేట్ చేయమనడం, ఆవిడ కొద్దిగా సెన్సిటివ్ అవడం వల్ల దానికి ఆవిడ రిజెక్ట్ చేయడం జరిగింది. ఈ విషయం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళతో చెప్పడం, అయినా సరే ఈ అబ్బాయి ఈ యాటిట్యూడ్తో ఇంకా మళ్ళీ కంటిన్యూగా ఆ ట్యాబ్లెట్స్ అవి కూడా యూట్యూబ్లో ఎలా వాడుతున్నారో అవన్నీ చూసి అవి కంటిన్యూ వాడుతూ ఈ అమ్మాయిని తన సెక్షువల్ పర్వర్షన్ కోసం కొద్దిగా బలవంతంగా ఇలా చేయమని చెప్తే అమ్మాయి దానికి కొద్దిగా షైగా ఫీల్ అయ్యి కొద్దిగా ఒత్తిడికి గురయ్యి ఈ మానసిక వేదంతో ఈ ఏంటి ఎంత పర్వర్టెడ్గా నాతో బిహేవ్ చేస్తానని చెప్పి ఆ ఒత్తిడికి లోనే ఆవిడ ఆత్మహత్యకు పాల్పడింది.